ఎవరికొకరి దగ్గర ఇయ్యట్ట.
ఏదమ్మా అరుణ, ఇంకోటి మా ARD సంస్థ తరఫున మేడం గారు పూలమాల, ఎంపీడీఓ గారు శ్రీనివాస్ గారు మెమంటో. Thank you Satyavathamma, మా సన్మానాన్ని నువ్వు స్వీకరించినందుకు. నువ్వేదో చెప్పాలనుకుంది చివరిగా చెప్తే.
సార్, నువ్వు యానాదుల కోసం ఎంతో ఇదే ఆ రోజు అంబేద్కర్ చెప్పిన మాటలు ఈరోజు నీలో కనపడతాయి. నువ్వు నడిచే అడుగుల్లో కూడా అంబేద్కర్ జాడే కనపడుద్ది. ఎందుకంటే ఈరోజు యానాదుల్ని ఇంత గుర్తించి యానాదులకి ఇంత పని చేస్తున్నావంటే అది నీకు చాలా గొప్ప విషయం. అందరికీ రాదు ఆ ఓర్పు. ఇంకో ఒకటి కూడా సార్, నా కొరవ, కొంతమంది పిల్లలు చదువుకొని ఫీజులు కట్టలేక బళ్ళు మానేస్తున్నారు. మా పైకి లేవు ఏదో అమ్మాయి అది పద్దమ్మా మీ కూతురు, మన మేడం 10,000 ఇచ్చింది ఫీజుకి, వాళ్ళు కట్టారు. ఇప్పుడు అమ్మాయి మళ్ళీ ఫీజు కట్టలేక వాటర్లో పని చేసుకుంటుంది, మళ్ళీ రోజు ఏడుస్తుంది. నేను పైకి లేక మనం ఇటు రమ్మను ఇట్రా, అందుకని నాకు రోజు బాధే అమ్మాయిని చూస్తే, ఏంది అమ్మాయి కప్పులు కడుగుతుంది గిన్నెలు కడుక్కుందంటే డబ్బులు లేవు, ఫీజు కట్టి బడికి పోవాలి. ఇలాంటి పిల్లలు ఎంతోమంది ఉన్నారు సార్. నాకు అది ఒక్కటే కొరవ సార్. నాకు ఆ కొరవ తీరవాలి. మీరు పిల్లలు చదువుకోవాలి, పిల్లకాయలు ఎరగబడిపోయిన పిల్లలందరినీ కూడా మీరు ఆదుకొని చదివియాలి. మీరు ఎంతోమందిని చదివించారు, ఉద్యోగాలు తెచ్చారు. ఇట్లాంటి వాళ్ళని కూడా గుర్తు పెట్టుకోవాలి సార్. ఎందుకంటే భర్త లేని వాళ్ళు ఉన్నారు, ఒంటరి మహిళలు, పింఛను లేక, బిడ్డలను చదివి లేక, పనులకు పోలేక ఎంతో. అందుకే చిన్న వయసులో పెళ్ళిళ్ళు చేస్తారు. పెళ్ళిళ్ళు చేయొద్దంటే ఏం చేస్తారు, ఈ బిడ్డలు సాగలేక పెళ్ళిళ్ళు చేస్తున్నారు. ఇట్లాంటి ఎన్ని నాకు మన జిల్లాలో ఎన్ని కుటుంబాలు ఉన్నాయో, ప్రతి ఇంట్లో ఏం తింటున్నారో ఎట్లా ఉంటున్నారు అని కూడా నాకు తెలుసు. కొనుక్కున్నా కూడా నాకు నిద్ర రాదు. ఏ ఇంట్లో ఈరోజు ఎట్లా ఉంటారు, ఏ కాలనీలోని పొదుపుళ్ళు అంట. ఇప్పుడు పొదుపులు ఇందుకూరు భవానీ కాలనీలో పొదుపుళ్ళు, మరి బట్ల కాగుల్లో పొదుపుళ్ళు, సింగపేటలో పొదుపుళ్ళు, ఎట్లా సొసైటీలు చేసాం. జానకమ్మ మాకు 4 లక్షల రివార్డు ఫండ్ ఇచ్చింది, 4 టక్కాటాలు వచ్చింది, కరోనాలు అయ్యి పోయినాయి. తర్వాత మాకు ఆ ప్రభుత్వంలో కూడా కనీసం కేజీ బియ్యం కూడా ఇలా సొసైటీలు ఉండి కూడా ఆఫీసులు ఉండి కూడా మమ్మల్ని ఆలకిచ్చల సొసైటీలు ఉండి అని. ఈరోజు మీరు ఇంత మంచి ఆఫీసర్లు ఇక్కడికి వచ్చి ఉన్నారు కాబట్టి ఇప్పుడు సార్ చెప్పాడు, మీకు ఒక యూనిట్ ఇస్తాం, మీరు ఏం చేసుకున్న మహిళలు అన్నారు. అవును సార్, ఒక గ్రూపులుగా బర్రెలు, మేకలు, గొర్రెలు లేదంటే ఏదన్నా మన అప్పుడు సార్ మమ్మల్ని కాకినాడ పంపించారు. అక్కడ మేము చికెన్ ఊరగాయి, మరి రొయ్య ఊరగాయి ఇట్లాంటివి నేర్చుకున్నాం మేము కాకినాడ వెళ్ళి ట్రైనింగ్లో. అవి మేము ఇక్కడికి వచ్చినాక కొన్నాళ్ళు మేము ఇళ్లల్లో చేసుకున్నాం, మనకి కుదురుతుందా లేదని. నెల రోజులు ఉండేది మా కూరగాయ పచ్చడి ఇంట్లో చికెను. మన మామూలుగా ఒక నాటు పని కొత్త అయ్యి బాయిలేరు కోళ్ళు పనికిరావు మళ్ళీ. అట్లాగే ఇప్పుడు సారు ఇట్లాంటివి కూడా కొంచెం కోఆపరేట్ చేసి ఈ పిల్లకాయలు చదువుకునే వాళ్ళు ఎక్కడెక్కడ డాపుట్ అయిపోయినారో ఎక్కడున్నారా అని ఆలోచించి మీరు ఆ బిడ్డలు కూడా ఏదైనా సహాయం చేసి వాళ్ళని మళ్ళీ పంపించేటట్టు ఏర్పాటు చేయాలని అదొక్కటే సార్ నా కడుపులో కొరవ. తర్వాత మహిళలకు లోన్లు, బర్రెలు మాకు గ్రూపులు లెక్కలు ఇవ్వండి సార్, డైరీ పాల డైరీలు. ఎందుకంటే మా పల్లెటూళ్ళు మాకు గడ్డి ఉంటుంది, అన్నీ ఉంటాయి. మాకు అట్లా ఇచ్చారనుకో ఆ డైరీల మీద మేము పని చేసుకొని బతకగలిగి ఉన్నాం. మా